Hallelujah. Praise the Lord, praise the Lord, praise the Lord. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయమున నేను తప్పిపోయిన దానిని వెదికి రక్షించుటకే వచ్చి ఉన్నాను అని క్రీస్తు ప్రభు చెప్పుచున్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, మరి ఈ ఉదయకాల సమయమున మనం చూసినట్లయితే మరి ఏమి తప్పిపోయిన వారిని ఎతకటానికి ఎవరు వస్తారు? మనం ఈ లోకపరంగా చూసినట్లయితే ఎవరైనా పిల్లవాళ్ళు కానీ లేదా పెద్దవాళ్ళు కానీ తెలిసి తెలియక తప్పిపోతే వెతుక్కుంటూ వారి బంధువులు వారి స్నేహితులు వస్తారు. ఒకటి. రెండవది, తప్పిపోయిన వారిని కాకుండా వెతకటానికి ఇంకెవరు వస్తారండి ఈ లోకంలో? పోలీసులు వస్తారు. పోలీసులు ఎందుకు వస్తారంటే దొంగలను వెతకటానికి, హత్య చేసిన వారిని పట్టుకోవడానికి, వారిని వెతికి వారి వెంబటపడి వారిని తరిమి పట్టుకుంటారు. వారిని వెతికి రక్షిస్తాం అంటే, రక్షించటం అంటే వారిని జైల్లో వేసి వారికి కావలసినటువంటి భద్రతను, ఆ శిక్షకు సంబంధించిన భద్రతను కల్పిస్తున్నారు. అందుకే పోలీసు వారు కూడా ఎవరైనా దొంగలు కనిపించకపోయినా, హత్యలు చేసిన వారు, దొంగతనం చేసిన వారు, ఏమైనా నేరం చేసిన వాళ్ళు వారిని ఎతుకుతారు. ప్రియా సహోదరి సహోదరుడా, అలాగే ఈ లోకంలో మనము కూడా నేరస్తులమే అని నేరారోపణ చేయబడుతుంది. దేవుడు మన మీద కూడా ఒక నేరారోపణ చేస్తున్నాడు. ఎందుకంటే మీరు పూర్వం వలె నన్ను ప్రేమించుటలేదు కనుక అనే ఒక నేరం మన మీద కూడా మోపబడింది. నేరం అంటే చాలా నేరాలని మనం అనుకోకూడదండి. దేవుడే స్వయంగా మన అందరి మీద, నీ మీద నా మీదనే కాదు, అందరి మీద ఒక నేరం తేవడానికి సిద్ధంగా ఉన్నాడు. ఏమిటా నేరం అంటే, మీరు మొదటి వలె నన్ను ప్రేమించట్లేదు అనే ఒక నేరం. అందుకే దేవుడు కూడా తప్పిపోయిన వారిని వెతికి రక్షించటానికి, మళ్ళీ మొదటి వలె నన్ను ప్రేమించడానికి, నా బిడ్డలు ఎవరైతే నన్ను ప్రేమించి తర్వాత తప్పిపోయారో వారిని వెతికి రక్షించటానికి, మరలా ప్రేమించటానికి, దేవుని ఆరాధించటానికి, స్తుతించటానికి, వెతకటానికి ఈ లోకంలోకి వచ్చారు. ప్రియా సహోదరి సహోదరుడా, మరి అదేవిధంగా పోలీసు వారు కూడా మనం ఇందా చెప్పినట్లు దొంగలను, హత్య చేసిన వారిని వారి కస్టడీలో నుంచి తప్పించుకొని పోయినట్లయితే వారికి ఏమైనా బయట ప్రమాదం కలుగుతుందేమో శత్రువుల వల్ల అనేసి వారిని మళ్ళా ఎతికి రక్షించి వారికి కావలసినటువంటి భద్రతను ఇస్తారు. అదేవిధంగా మనం కూడా తప్పిపోయాము. ఈ లోకంలో మనం తప్పిపోయిన గొర్రెల వలె ఉన్నాము, మనం తిరుగుతూ ఉన్నాము, దారి తప్పి తిరుగుతున్నామని వాక్యం చెప్తుంది.
దేవునికి దూరమయ్యి దారి తప్పి తిరుగుతున్న మనల్ని దేవుడు వెతకటానికి ఈ లోకంలోనికి వచ్చారు. వెతికి మనల్ని రక్షించి మరలా గొర్రెల మందల్లో చేరుస్తున్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, సంఘంలో చేర్చి మరలా తనని ప్రేమించి స్తుతించి ఆరాధించే భాగ్యమును కల్పిస్తున్నాడు ఈ లోకంలో. ప్రియ సహోదరి సహోదరుడా, అందుకనే ఆయన నేను తప్పిపోయిన దానిని వెతికి రక్షించుటకే వచ్చి ఉన్నాను అని చెప్తున్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, మరొక్కసారి మనం ఈ తప్పిపోయిన బిడ్డలమైన మనము ప్రభువా ఈ ఉపవాస దినముల్లో 40 డేస్ లెంట్ కాలంలో నీ సన్నిధికి చేరాలి, నీకు దగ్గరగా ఉండాలి, నిన్ను స్తుతించి ఆరాధించే భాగ్యమును మాకు దయచేయండి ప్రభు. మేము దారి తప్పిన త్రోవ తప్పిన గొర్రెల వలె ఉన్నాము, మీ మందలో చేర్చుకోండి అని ప్రార్థించుదాం. ఆమేన్.